Hi friends, good morning. మేమైతే రోజు చేసే పూజా విధానం ఇదేనండి. పూజా గదిలో ఈ విధంగా మేము ముగ్గులు వేసుకుంటాము. శంకు, చక్రము, స్వస్తికు, ఓంకారము, పాదాలు, చంద్రుడు, సూర్యుడు, ఈ విధంగా మేము ముగ్గులు వేసుకుంటాము. కుబేర ముగ్గు. పూజ గది మొత్తం శుభ్రం చేసేసి ముగ్గులు వేశాను నేను.
బొట్లు కూడా పెట్టేసినాం.
ఎలా ఉన్నాయి దేవుని యొక్క అలంకారము? బాగుందా అండి? నెక్స్ట్ మళ్ళీ దేవుళ్ళన్నిటికీ కూడా పూలతోనే అలంకరణ చేసేస్తాను. ఇవన్నీ దేవుడి మెడలో ఉన్న ఇవన్నీ కూడా నేను కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి మాలలు. ఇప్పుడు పూలు పెట్టుకుందాం. పూలు పెట్టేస్తున్నాను. పూలు పెట్టేస్తున్నాను నేను. పూలు పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి దగ్గర గవ్వ కనబడుతుంది చూడు. ఇక్కడనే పోయిందిరా అప్పుడు కూడా.
ఎందుకు పోతుంది మరి అట్లా?
అస్సలు ఇది కుబేర కుంచ అండి. ఇది నేను సూర్య భగవానుడి పూజ చేస్తున్నాను, గౌరమ్మది. ఆ రోజు మా వదిన వాళ్ళ అక్క నాకు ఇచ్చింది అన్నమాట గౌరమ్మ పూజ. రథసప్తమి రోజు నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ రథసప్తమి వరకు కూడా చేయాలి ఈ పూజని. ఈ పూజ చేసేటప్పుడు సూర్యభగవానునికి మెట్టెలు, నాకు నల్ల పూసలు, నా భర్తకు నిండు నూరేళ్ళు ఆయుష్ను ఇయ్యు అని చెప్పేసి గౌరమ్మకు మొక్కి ప్రతిరోజు కూడా పూజ చేస్తానండి గౌరమ్మకి నేను. వాళ్ళు వాయనం ఇచ్చేటప్పుడే ఈ వన్ రూపీ పోక ఇస్తారు, కానీ పసుపు మాత్రం ముద్ద మనం ప్రతిరోజు చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇట్లా వస్త్రం వేయాలండి. వస్త్రం వేసిన తర్వాత దీపం ముట్టిస్తున్నాను నేను. కొంతమంది ఏమో డైరెక్ట్ ముట్టియచ్చు అంటారు, ఇంకొందరేమో ఊదుబత్తీలతో కలిపి ముట్టియాలంటారు. ఇవన్నీ
మేమైతే ఉగర్ అగరబత్తులతోటే ముట్టించేస్తాం ఇక.
అంతే అండి. మా బాబు మాట్లాడిండు ఇప్పుడు. శివుడు ఇది అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు మా ఇంట్లోకి వస్తున్న ఫోటో ఇది. ఇప్పుడు శివుడికి వస్త్రం వేస్తున్నాను. శివుడికి పసుపు కుంకుమ ఏం పెట్టకుండా వస్త్రం వేయాలి అంటారు కదా, అందుకనే ప్లెయిన్ వస్త్రం వేస్తున్నాను నేను ఈరోజు. ప్రతిరోజు కూడా ప్లెయినే వేస్తాం మేము శివుడికి. మీరేం వేస్తారో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వాటర్ పోస్తున్నాను. దీన్ని కూడా నేను కాశీ నుండే తీసుకొచ్చుకున్నాను.
అంటే అది అభిషేకం లాగా పడి శివుడికి అభిషేకం చేసినట్టు అవుతుంది.
నీళ్ళతోని ప్రతిరోజు కూడా మేము అభిషేకం చేస్తాం. ఎలా ఉంది? మేము విభూది పెడుతున్నాను. విభూది పెట్టి కుంకుమ పెట్టేసి నెక్స్ట్ కొంచెం కుంకుమ పెడతాను. నెక్స్ట్ నైవేద్యం పెడుతున్నాను, బెల్లము, పుట్నాలు. మీరు దేవుడికి ఏ నైవేద్యం పెడతారు?
అమ్మవారి దగ్గర ఉన్న గవ్వ ఉంది చూడండి, ఇక చూసినావా మళ్ళీ పోయిందిరా.
వస్తుంది జరసేపు.
ఈ లక్ష్మీ అమ్మవారి దగ్గర కనబడుతున్న గవ్వను నేను లక్ష్మి గవ్వాలమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. అది గవ్వను గవ్వలమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. పూజ అయితే ఇక్కడ ఈ రూమ్ పూజ గదిలో పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనము ఈశాన్యంలో ఎలా ఉందనేది, ఎలా చేస్తాననేది చెప్ చూపిస్తాను. ఒకసారి చూసేయండి. ఇదంతా కూడా దేవుణ్ణి చూపిస్తున్నాను. ఫైనల్గా ఎలా చేసామనేది చెప్పండి మాకు కామెంట్ బాక్స్లో, ఓకేనా? ఇది ఒక రోజు పెట్టింది, ఇంకో రోజు తీసుకొని గౌరమ్మని నేను కంఠానికి పుస్తెలకు పెట్టుకుంటాను. పుస్తెలకు కూడా పెట్టుకుంటానండి ప్రతిరోజు కూడా పుస్తెలకు పెట్టుకుంటాను. నెక్స్ట్ ఈశాన్యంలో.
ఆగు.